ఈ వ్లాగ్ ఈ విషయం చెప్దాం అని మెయిన్ ఛానల్లో నిన్న నుంచి ఆలోచించుకున్నా. అయితే ఇది వీడియో చేద్దాం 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 బాగా రోజులే చెప్దామని. అయితే ఏమైంది, నాకు ఫీవర్ వచ్చినప్పుడు ఇక్కడ అరబ్ మా కొలీగే, తక్కువ ఏజ్, 18 years to 20 years మధ్యలో ఉంటాడు. చాలా స్మార్ట్ అండ్ యాక్టివ్, మస్తు యాక్టివ్గా ఉంటాడు వర్క్లో. వాడు ఏంటంటే నార్మల్గా ఇది ఓవర్ టైం డ్యూటీకి వచ్చి, నార్మల్గా బయట నార్మల్గా డ్యూటీకి వచ్చి ఓవర్ టైం అదే పార్ట్ టైం జాబ్ చేస్తారు కదా, అలా వచ్చి ఇప్పుడు పర్మనెంట్ మా దాంట్లో స్టాఫ్ అయిపోయాడు. సో అంత మంచిగా వర్క్ చేసిండు. సో స్టార్టింగ్లో కొంచెం పోరాడు కదా, చిన్న పోరాడు కదా, సో ఇరిటేట్ చేసేవాడు అన్నట్టు. పోరాడు ఏదో ఈడు ఎందుకు ఇరిటేట్ చేస్తున్నాడు అని అనుకునేవాడిని. అయితే ఈ మధ్య నాకు అప్పుడు లాస్ట్ ఫీవర్ వచ్చింది కదా, అప్పుడు నాకు ఫుల్ ఫీవర్ వచ్చింది, తిండి తినబుద్ధి కాదు. హాస్పిటల్ పోదాం అంటే నాకు ఇక్కడ హాస్పిటల్ ఐడియా లేదు ఈ ఏరియాలో. సో ఆడే చూసి ఏమైంది సార్, ఏ ఫీవర్ వచ్చిందా అంటే అవును సరే హాస్పిటల్ పోతావా, హాస్పిటల్ తీసుకుపోవన్నా అన్న. తీసుకుపోతా, తీసుకుపోతా ఏముంది, సరే సరే తీసుకుపోతా, సరే సూపర్వైజర్ని అడుగు, ఓకే అటు ఇద్దరం పోదాం కార్లో తీసుకుపోతాను చెప్పినా తీసుకుపోమన్నాడు. సరే అంటే నిజంగా వానికి ఏం అవసరం చెప్పుర్రి, వానికి ఏం అవసరం, వానికి అడగాల్సిన అవసరం కూడా లేదు నాకు, నేను కూడా అడగలే తీసుకుపో హాస్పిటల్కి అని. వాడే అడిగిండు, వాడు తీసుకుపోయాడు. నిన్న కాక 2 రోజుల కిందట నేను వాటర్ ఇక్కడ తీసుకుంటాను అన్నట్టు, బాటిల్స్ ఓ 8 బాటిల్స్ వస్తాయి సెట్, అది తీసుకున్నా అన్నట్టు. తీసుకున్నప్పుడు పోతాం కదా కిందికి వెళ్ళేటప్పుడు, ఏంది ఇది రూమ్ దాకా తీసుకుపోతావు ఇట్లనే, అవును ఏ పాప నీ కార్లో డ్రాప్ చేస్తావు, ఏ అద్దు ఏ లేదు నేను ఎట్లా అట్లనే పోతా, ఇట్లా మళ్ళీ అదంతా తిరిగే పోతా నేను, ఏముంది ఇది తీసుకుపోతా కార్లో డ్రాప్ చేస్తాను. వానికి ఏం అవసరం, వానికి ఏం అవసరం. నిజంగా కొందరు మనుషులు స్టార్టింగ్లో నెగిటివ్గా అనిపించిన వాళ్ళే ఇప్పుడు నాకు ఎంత పాజిటివ్గా ఉంటారు అంటే చాలా మంచిగా అనిపిస్తుంది. ఒకప్పుడు నేను ఇక్కడనే కాదు, ఇంటి దగ్గర ఇప్పుడు మా దగ్గర కూడా మీకు కొంచెం బాధల్లో ఉంటే అప్పట్లో ఏదో ఎక్కిరించినట్టు మాట్లాడే పర్సన్ కూడా ఇప్పుడు చాలా పాజిటివ్గా మాట్లాడుతుంది, సపోర్టివ్గా మాట్లాడిండు.
అవి కొన్ని కొన్ని చెప్పలేను వాళ్ళ పేర్లు, కానీ ఆ హార్ట్ని అది నిజంగా ఏమనాలో అర్థం కాలేదు నాకు. నిజంగా దండం పెట్టాలి తప్ప. నిజంగా గ్రేట్ కొందరే. ఇంకా మహానుభావులు కొందరు ఉన్నారు. ఆ మహానుభావులకి సంగతి చెప్తా నేను కూడా. మా ఇంట్లో వాళ్ళు ప్రతి ఒక్కరు మర్చిపోయినా నేను కూడా మర్చిపోను, విడిచిపెట్టా, ఎవ్వరిని విడిచిపెట్టా. ఎవడెవడైతే ఇప్పుడు నాటకాలు చేస్తూ వాళ్ళకి ఇంకా బ్యాడ్ చేయాలి, వాళ్ళు ఇంకా కుమిలిపోవాలి, లేకపోతే వాళ్ళు ఇంకా కిందికి వెళ్ళిపోవాలి అని ముచ్చట్లు పెట్టుకుంటా నాటకాలు చేసుకుంటుండ్రు. ఎవడైతే చేస్తుండో, ఎవడైతే రెచ్చగొడుతుండో చెప్తా ప్రతి ఒక్కటి. అంటే ఇది ఎప్పుడేదో కోపం వచ్చి వీడియో చేస్తలేను, చెప్తా ఉంటాను. ఇక్కడ ఏంటంటే వీళ్ళ మంచుల గురించి చెప్పినా కదా, ఎవరైతే మంచోళ్ళు సపోర్టివ్గా ఉన్నారో, ఓకే నువ్వు సపోర్ట్ చేయకు, నాకు అవసరం కూడా లేదు. వీళ్ళు వాళ్ళు వచ్చి మాకు సపోర్ట్ చేయాలి, మీరు కూడా నాకు సపోర్ట్ చేయాలని నేనేం అడుగుతలే. కానీ మిమ్మల్ని అడిగిన వేస్టే, ఎందుకంటే మీ బిచ్చ బతుకులు, ఎందుకంటే అడక తినే బతుకులు మీ. అదే మంచితనం ఉన్న వాళ్ళు ఎట్లుండేది అంటే వాళ్ళు ఏదైనా కష్టంలో ఉన్నప్పుడు అర్థం చేసుకొని, వాళ్ళకి ఆ ఇష్యూ ఉంది, సో దానివల్ల స్ట్రగుల్ అవుతారు ఎందుకు అని అర్థం చేసుకునే మెంటాలిటీ ఉన్నోళ్ళు. మీ లెక్క కదా, మీరు బిచ్చ బతుకులే. ఎందుకంటే నడిమంత్రపు సిరి అంటారు కదా, స్టార్టింగ్ నుంచి పైసలు ఉన్నోళ్ళు కదా బతుకులు, మిడిల్ ఆఫ్ the middle వచ్చినాయి కదా, అట్లా ఉంటుంది. పైసలు వేసి ఏదో సంబరపడకుర్రి, పైసలు ఎప్పటికీ శాశ్వతం కాదు. ఒక మనిషి యొక్క మాట విలువ అనేది తెలిసి డాడీ గురించి మా గురించి మాట అంటే మాట వింటారు కాబట్టి సపోర్ట్ చేసేటోళ్ళు సపోర్ట్ చేస్తారు. సో ఓకే, చూద్దాం. టైం అందరికీ ఒకేలా ఉండదు, వచ్చినప్పుడు మీకు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you, thank you for watching.